ఐడియాస్ ఆఫ్ ఇండియా సదస్సు ముంబైలో ప్రారంభమైంది ఏబీపీ నెట్వర్క్ చీఫ్ ఎడిటర్ అతిదేవి సర్కార్ ఏబీపీ నెట్వర్క్ డైరెక్టర్ ధ్రువ ముఖర్జీ ఏబీపీ నెట్వర్క్ సీఓ సుమంత దత్త ఏబీపీ న్యూస్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ రాజీవ్ కందేకర్ జ్యోతి ప్రజ్వలన చేసి ఏబీపీ నెట్వర్క్ ఐడియాస్ ఆఫ్ ఇండియా ఫోర్త్ ఎడిషన్ను ప్రారంభించారు రెండు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో అవధులు లేని ఆలోచనలు అద్భుతమైన ప్రతిభ అంతులేని సామర్థ్యం అన్న థీమ్తో రాజకీయ వ్యాపార సినీ రంగాలతో పాటు విభిన్న రంగాలకు చెందిన ప్రముఖులతో చర్చా వేదికను ఏవీపీ న్యూస్ నెట్వర్క్ నిర్వహిస్తోంది I'll see you next time.